వీసీ నియామకంలో జరుగుతున్న అవకతవకలపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రికి బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు చేవెల మహేందర్ వినతి పత్రం ఇచ్చారు. ఇంజనీరింగ్ కళాశాలలో బ్యాక్డోర్ ద్వారా సీట్లను లక్షలకు అమ్ముకుంటున్నారన్నారు. మంత్రిమండలి సొంత మనుషులను, దోస్తులను వీసీలుగా నియమిస్తున్నారని ఆరోపించారు. సీనియారిటీ ప్రకారం నిజాయితీగా, నిస్వార్థంగా పనిచేసే వారిని వీసీలుగా నియమించాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపడతామని హెచ్చరించారు.
ఆ, కొంచెం పైనకి.
అందరికీ నమస్తే.
నితిన్.
ఈరోజు Telangana state council of higher ఎడ్యుకేషన్లో ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో లింబాద్రి గారు, వారిని కలిసి ఈ యొక్క చైర్మన్ అండర్లో నడుస్తున్నటువంటి ఏవైతే కౌన్సిలింగ్లు ఉన్నాయో, అదేవిధంగా ఏవైతే ఇంజనీరింగ్ సీట్ల అలాట్మెంట్లు ఉన్నాయో వాటిపైన జరుగుతున్నటువంటి అవకతవకల పైన భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మేమందరం కూడా సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా చైర్మన్ గారు స్పందించడం, మేము ఇచ్చినటువంటి సమస్యలన్నింటిపైన తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. కావున ఈ సందర్భంగా మీడియా సమావేశ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమంటే, ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా ఇంజనీరింగ్ సీట్లకు సంబంధించినటువంటి ఏదైతే ఏ కేటగిరీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్స్ ద్వారా అలాట్మెంట్ అవుతున్నటువంటి సందర్భంలో మిగిలినటువంటి ఏవైతే మిగిలినటువంటి సీట్లను అన్నింటిని కూడా ప్రభుత్వం అఫీషియల్గా ప్రభుత్వం అఫీషియల్గా బీ క్యాట్ ద్వారా వాటిని అన్నింటిని కూడా అలాట్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాజమాన్యాలు కావచ్చు, అదేవిధంగా టాప్ మోస్ట్గా ఉన్నటువంటి ఏవైతే ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నటువంటి యాజమాన్యం అంతా కూడా ఈ బి కేటగిరీకి సంబంధించినటువంటి సీట్లను అన్నిట్లను కూడా బ్యాక్ డోర్ ద్వారా అత్యధికంగా లక్షలాది లక్షలాది రూపాయలను వెచ్చించి అమ్మడాన్ని బీజేఎం ద్వారా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఏదైతే బి కేటగిరీలో వసూలు చేస్తున్నటువంటి పైసలను అన్నిట్లను కూడా ఇల్లీగల్గా వసూలు చేయడం జరుగుతుంది. అలాంటి అలాంటి కళాశాలల యొక్క పర్మనెంట్ల మొత్తం కూడా పర్మిషన్లను మొత్తం కూడా తీసేయాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరిగింది. నిరుపేదలైనటువంటి చదివే లక్ష్యంగా మేము చదివి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఎవరైతే విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకుంటారో వారి యొక్క కోరికలకు అడ్డుకట్ట వేసే విధంగా ఈరోజు ఈ యొక్క యాజమాన్యాల యొక్క స్థితి ఉందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము తెలంగాణ ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు, మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలని చెప్పేసి మీరు ఏ విధంగా అయితే మీరు చెప్పినారో మీ అండర్లో మంచి మార్పు రావాలంటే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీ యొక్క దందాని మొత్తం కూడా ఏదైతే డబ్బులు లక్షలు సిఎస్సి సీటు, ఈసీ కానీ ట్రిపుల్ ఈ కానీ ఇటువంటి వాటిని అన్నిటిని కూడా పది లక్షలు, పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు, పద్దెనిమిది లక్షలు, ఇరవై లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఇది అందరికీ కూడా తెలుసు. సమాజంలో ఉన్నటువంటి ప్రజానికానికి కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. తెలిసి తెలిసి తప్పు జరుగుతుంటే అలాంటి కళాశాలల విషయాలలో మీరందరూ కూడా వారి మీద చర్యలు తీసుకోవాలి. మీ అందరు కూడా తెలుసు, ఏ ఏ కాలేజీలు దాదాపుగా టాప్ ఎయిటీన్లో ఉన్నటువంటి కాలేజీలన్నీ కూడా, ఈ కాలేజ్ ఆ కాలేజ్ అని లేదు, అన్ని కాలేజ్ సిబిఐటి కాలేజీతో మొదలు పెడితే, మల్లారెడ్డి కాలేజీతో మొదలు పెడితే అన్ని కాలేజీలు, మొత్తం కాలేజీలన్నీ కూడా ఈ విషయాలలో తప్పులు చేస్తున్నాయి. ఆ తప్పులలో అన్ని మేనేజ్మెంట్లు ఉన్నాయి. ఎవరైతే అట్లా ఎవరైతే అట్లా తప్పులు చేస్తున్నటువంటి వ్యక్తులని ఆ కాలేజ్